అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి ప్రజలు భారీగా తరలివస్తున్నారు. రాయలసీమ నుంచి ఇప్పటికే కొందరు సభా ప్రాంతానికి చేరుకున్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో అమరావతి అభివృద్ధి అటకెక్కిందని, తిరిగి కూటమి ప్రభుత్వ పాలనలో రాజధాని అభివృద్ధి పరుగులు పెడుతుందని హర్షం వ్యక్తం చేశారు. రాజధాని పునఃప్రారంభ వేడుకలకు సంబంధించి ప్రజల అభిప్రాయాలను మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు.
అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చి చేరుకుంటున్నారు. మధ్యాహ్నం 3 గంటలప్పుడు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమంలో పాల్గొనేందుకు రాష్ట్రం నలుమూలలో ఉండే ప్రజలు ఇక్కడికి వచ్చి తరలి వస్తున్నారు. ఇందుకోసం ప్రభుత్వం తరపున కూడా కొన్ని బస్సులు ఏర్పాటు చేశారు. అదే స్థానిక ప్రజాప్రతినిధులు బస్సులు ఏర్పాటు చేయడంతో వాళ్ళంతా కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. ఉదయం నుంచే ఈ ప్రాంతానికి చేరుకొని ఈ అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగస్వామి అయ్యే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు రాయలసీమ జిల్లాల నుంచి వచ్చిన కొంతమంది ప్రజలతో మనం మాట్లాడదాం. చెప్పండి సార్, ఇక్కడ మీరు కొత్తగా అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది కదా, దీనికి మీరు ఎందుకు వచ్చారు, మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
నూతన ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా అభివృద్ధి చెందేదానికి కంకణం కట్టిన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. మేము అమడగూరు మండలం నుంచి వచ్చాం సార్. మా చంద్రబాబు నాయుడు సార్ పాలన చాలా పేద ప్రజలకు చాలా అందుబాటులో ఉంది. ఇప్పుడు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు, అది ఉంది. గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాడు, బాగుంది.
ఇప్పుడు చెప్పండి, ఇదే అమరావతి నిర్మాణం మీకు పూర్తి అయ్యే అవకాశాలు అన్నట్టు కనిపిస్తున్నాయా, ఎట్లా అనిపిస్తుంది?
అమరావతి అనేది ప్రపంచ దేశాలకు గట్టి ప్రజల్లోకి వెళ్ళిపోయింది సార్. అది ఓన్లీ ఆంధ్రప్రదేశే కాదు, చంద్రబాబు తప్ప వేరే వాళ్ళు చేయలేరు. అమరావతి కానీ రాజధాని కానీ ఆయన చెప్తే ఇంతకుముందు 5 ఏళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చెప్పిందే కానీ ఆ 3 రాజధానులు అన్నాడు కానీ ఒక తావు కూడా ఇటుకపిల్ల పెట్టింది లేదు, ఒక అంగుళం ఏడా సంపాదించింది లేదు. ఈ మహానుభావుడు వచ్చినాక 100కి 1000 పాళ్ళు 40,000 చిల్లర ఎకరాలు సేకరించినాడు, ఫ్రీ రైతులు ఇచ్చినారు సార్ సహకరించి.
చెప్పండి, గత గవర్నమెంట్లో 3 రాజధానులు అన్నారు, 3 ప్రాంతాలు అభివృద్ధి చేస్తూ ఉన్నారు, అది ఎట్లా సాగింది అనిపించింది? ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రాష్ట్రానికి మధ్యలో అమరావతి ఏర్పాటు చేయడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? రాయలసీమ ప్రజలుగా మీరు ఏమనుకుంటున్నారు?
సార్, మేము సత్యసాయి జిల్లా అమడగూరు మండలం నుంచి వచ్చినాం సార్. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఊరికే ఈ రాజధాని మార్పిడి అని చెప్పి కాలయాపన చేసినారు తప్ప ఎక్కడ కూడా రాజధాని నిర్మాణం అనేది జరగడం లేదు. 3 రాజధానులు అన్నారు, కర్నూలులో న్యాయ రాజధాని అన్నారు, విశాఖపట్నము శాసన రాజధాని అన్నారు అని చెప్పినారు తప్ప ఎక్కడ కూడా రాజధాని నిర్మాణం జరగలేదు సార్. ఈ తెలుగుదేశం ప్రభుత్వం రానిచ్చి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కానిచ్చి ఈ రాజధాని పునర్నిర్మాణం అనేది ఇప్పుడు చేపట్టబోతున్నారు సార్. దీనికి నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు పునఃప్రారంభం చేస్తున్నారు. కాబట్టి మా నమ్మకం ఏమంటే దాదాపు 2-3 ఏళ్ళలోనే ఈ రాజధాని నిర్మాణం పూర్తవుతుంది. అదేవిధంగా రాజధాని లేని రాష్ట్రం లేకుండా రాజధాని ఉన్న రాష్ట్రంగా మనం చెప్పుకునేకి ఈ 2-3 ఏళ్ళలోనే మంచి అవకాశం ఉంది సార్ మనకు. మాకు ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా రాజధాని నిర్మాణం జరుగుతుంది. ఇంకోటి సార్, పోలవరం నిర్మాణం కూడా దాదాపు 2 సంవత్సరాల్లోనే పూర్తి చేసి అటు విశాఖపట్నానికి కానీ ఇట్లా రాయలసీమకు కానీ నీళ్లు అందించి రైతులకు పంటలు పండించుకునేకి మంచి అవకాశం కల్పించి రాయలసీమను సస్యశ్యామలం చేస్తూ అక్కడ విశాఖపట్నానికి తాగునీరు ఇచ్చి రైతులకు మంచి జరిగేటట్టుగా ఉంటుందని ఈ పరిపాలన మేము భావిస్తున్నాం సార్.
మీరు చెప్పండి, రాజధాని అభివృద్ధి తొందరలో అయ్యే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు?
ఉండే సార్. మాది వచ్చి సత్యసాయి జిల్లా అమడగూరు మండలం సార్. మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఏమిటంటే ఈరోజు అమరావతి మా కొత్త జిల్లా మాకు రాజధాని స్టార్ట్ అవుతుందని చెప్పి మాకు చాలా ఆనందంగా ఉంది. ఏంటి మన చంద్రబాబు నాయుడు సార్ మనకు తొందరలోనే మా రాజధాని నిర్మాణం అవుతుంది, తొందరలోనే ఈ రాష్ట్ర ప్రజలంతా సస్యశ్యామలతో ఉంటారు అని చెప్పి చాలా ఆనందంగా ఉన్నాం సార్ మేము. జై టీడీపీ సార్.
అదే రాజధాని నిర్మాణం పూర్తయ్యి రాష్ట్రానికి ఒక రాజధాని ఏర్పడే అవకాశాలు ఉన్నాయంటూ వివిధ ప్రాంతాల నుండి వచ్చే ప్రజలు పేర్కొంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, Mangalagiri.